హాయ్ అండి, అందరికీ నమస్కారం. గరికపాటి వరలక్ష్మి గారి గురించి మాట్లాడుకుందాం. అలా నటి నటీమణి Old Is Gold G వరలక్ష్మి గారి గురించి. జి వరలక్ష్మి గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడు ఒంగోలులో జన్మించారు. ఈమె రంగస్థల నటి. రంగస్థల నటులు తుంగళ చలపతిరావు, దాసరి కోటిరత్నంతో కలిసి సక్కుబాయి, రంగూన్ రౌడీ అనే నాటకాలు వేసే వేశారు జి వరలక్ష్మి గారు. ఆమె చిన్నతనం నుంచి రంగస్థల నటి. చిత్రాల్లో కూడా ఆమె జీవించేసేవారండి, నటించడం కాదు ఆ రోజుల్లో. జి వరలక్ష్మి నటించిన ప్రకాష్ నిర్మించిన బారిస్టర్ ప పార్వతీశం, హెచ్ఎం రెడ్డి నిర్మించిన బోండం పెళ్ళి, ఈ రెండు చిత్రాలు కలిసి టూ ఇన్ వన్ చిత్రాలుగా విడుదలయ్యాయి. జి వరలక్ష్మి భర్త పేరు కెఎస్ ప్రకాశ్రావు. ఈయన చిత్ర నిర్మాత, స్టూడియో యజమాని. దర్శకుడు కె రాఘవేంద్రరావు తండ్రి గారిని వివాహం చేసుకున్నారు జి వరలక్ష్మి. వీరికి ఒక అబ్బాయి శివప్రకాష్, ఇతను కూడా కెమెరామ్యాన్. జి వరలక్ష్మి గారు కెఎస్ ప్రకాశ్రావు విడిపోయాక జి వరలక్ష్మి గారు ఫైల్మాన్ని వివాహం చేసుకున్నారు. జి వరలక్ష్మి గారు గాయని, నిర్మాత, దర్శకురాలు. ఆ రోజుల్లో ఆమెని కొంచెం నోటి దురుసు అని చెప్పుకునేవాళ్ళంట. అలాగే పెళ్లి చేసి చూడు ఎన్టీఆర్తో జత కట్టారు. ఆ పెళ్లి చేసి చూడు షూటింగ్ అప్పుడు షూటింగ్కి సరిగ్గా రాకపోతే ఆమెను తీసేసి అంజలిని పెట్టుకుందాం అనుకున్నారంట. అంజలీదేవి గారు అప్పుడు ఒప్పుకోలేదంట. జి వరలక్ష్మి గారు నిర్మాతను క్షమాపణలు అడిగి అప్పుడు టైంకి వచ్చి ఆ షూటింగ్ పూర్తి చేశారు. పెళ్లి చేసి చూడు సినిమా చాలా బాగుంటుంది. ఆ రోజుల్లో చాలా రోజులు ఆడింది పెళ్లి చేసి చూడు. అలాగే ద్రోహి సినిమా లక్ష్మీరాజ్యంతో గొడవపడి ఆమెని చెప్పు తీసి కొడతానన్నారంట జి వరలక్ష్మి. అక్కడ వాళ్ళు అందరూ సర్ది చెప్పారంట. ముద్దుబిడ్డ సినిమాలో జి వరలక్ష్మికి జమున జమున అన్నారంట జి వరలక్ష్మి గారిని, అమ్మ మీరు డైలాగ్ చెప్పండి, తర్వాత నా డైలాగ్ ఉంటుంది అని అన్నారంట. ఏం నీకు నాలుగు సినిమాలు చేసేటప్పటికి నీకు కొమ్ములు వచ్చేసాయి అని జమునాన్ని కేకలేశారంట. జమున గారి కోపం వచ్చి స్టూడియో నుండి వెళ్ళిపోతుంటే సూర్యకాంతం గారు, అమ్మ అలా నిర్మాతని నష్టపరచకూడదు, టైము అలా వేస్ట్ చేయకూడదు, మనం నటించాలి నటులు అని చెప్పి ఆమెని జమునాని ఆపారంట. ఆమె ఈ ముద్దుబిడ్డ సినిమాలో జీవలక్ష్మిని తీసేసి లక్ష్మీరాజ్యాన్ని పెట్టుకున్నారంట.
అక్కినేని నాగేశ్వరరావు గారి చిత్రాల్లో ఎక్కువగా నటించారు జి వరలక్ష్మి. జి వరలక్ష్మి గారు తమిళంలో కూడా నటించారు చాలా సినిమాల్లో. పట్టాతు రాణి, విట్టుకొరు పిళ్ళై ఇలా ఎన్నో సినిమాల్లో నటించారు తమిళంలో. అలాగే తెలుగులో నటించిన సినిమాలు చెప్పుకుందాం. జి వరలక్ష్మి గారు గాయని, నిర్మాత, దర్శకురాలు. పెళ్లి చేసి చూడు, ద్రోహి, ఇద్దరు మిత్రులు, ఆస్తిపరులు, అంతస్తులు, అర్ధాంగి, కులగోత్రాలు, కన్నతల్లి, దీక్ష, స్వప్నసుందరి, సంపూర్ణ రామాయణం, సుమంగళి, పవిత్ర బంధం, శ్రీ రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్, మాంగళ్యబలం, గంగామంగ, వింధ్యారాణి, సెక్రటరీ ఇలా ఎన్నో చిత్రాల్లో ఇంకెన్నో చిత్రాల్లో నటించారండి. నటించడం కాదు, జీవించేశారు. అందులో ఆమె రంగస్థల నటి. సినిమాలో కూడా మంచి పేరు వచ్చింది జి వరలక్ష్మి గారికి. ఏమైనా తప్పులు మాట్లాడుంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching అండి.